అధ్యాయం 1వ వచనములో అన్ని నామములు అడుగంటును, యేసు నామం ఒన్నికెక్కును అని కాలజ్ఞానం 30 అధ్యాయం 1వ వచనములో. మీరు మీ దగ్గర పాతదే ఒక 50 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కాలజ్ఞానం గనక మీ దగ్గరుంటే ఆ దానిలో ఉన్నది 30 అధ్యాయం 1వ వచనం, అన్ని నామములు అడుగంటును, యేసు నామం ఒన్నుకెక్కును అని. ఏమండి? హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా. అయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూలోకములో ఎప్పుడో ఆయన 2000 సంవత్సరాలు, 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి పుడముపై మధ్య భాగముని యేసయ్య జన్మించాడు. ఇదిగో నేను నా శాంతిని ఇస్తున్నాను, లోకమిచ్చినట్లుగా కాదు. ఇదిగో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. దుష్టుడు కానివాడు ఈ లోకములో ఎవరున్నారు అని బైబిల్ చెప్తా ఉంది. దావీదంటాడు, తల్లి గర్భములోనే నేను పాపం చేశాను అని లేఖన భాగాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ దూర శ్రవణ శబ్దయంత్రం ద్వారా, పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా వింటున్నటువంటి, దూరాన సమీపాన ఉన్నటువంటి ఓ దేవుని పిల్లలారా, మనమందరం ఒక రక్షకుడు, ఒక నరుడు ద్వారానే మనం పుట్టాము. ఆ నరుడు ఆది ఆదాము అవ్వ అని ఈనాడు అనేక మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూ మనము షేము, హాము, యాఫేత్ అనేటువంటి ముగ్గురు తండ్రుల ద్వారా వచ్చామని ఈనాడు క్రోమోజోమ్ సిస్టాన్ని ఆ యొక్క శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. దైవజనాంగమా, ప్రపంచ శాస్త్రం అంతా కూడా మనం ఎక్కడి నుంచి వస్తున్నామో పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. హల్లెలూయా. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు 2025లో ఈ భూమి పుడము పైన మధ్యస్థ భాగాన పుట్టాడని బైబిలే చెప్తా ఉంది. ఒకనాడు అసలు ఈ భూమికి మధ్య భాగాన ఉన్నటువంటి దేశం ఏదయా అని పరిశోధన చేస్తేనంట ఇజ్రాయేల్ దేశం మధ్య భాగాన వచ్చిందంట. వీరు చెప్పేదేంటి? యెహెజ్కేలు గ్రంథం 38 అధ్యాయం 12వ వచనం లాస్ట్ వచనాన్ని ఒకసారి చదవండి. 12 లాస్ట్ లైన్ చదవండి, 13కు పైన చదవండి. 38 అధ్యాయం 12వ వచనం లాస్ట్ లైన్లు చదవండి.
నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఇదే యెహోవా వాక్కు.
వాక్కు.
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను ఆలస్యము లేక.
38 అధ్యాయం 12 వచనం, 38 అధ్యాయం 12 వచనం, 38:12 దయచేసి.
38వ అధ్యాయము.
వారిని దోచు పాడై మరలా నివసింపబడిన స్థలముల మీదకి తిరిగిపోయేదను.
పూర్వము పాడై స్థలముల మీదికి
ఆయా జనముల నుండి సమకూర్చబడి పశువులను సరకులను కలిగి భూమి నట్ట నడుమ
సమకూర్చబడి పశువులను కలిగి భూమి, ఇక్కడ చూడండి, బాగా గమనించండి, భూమి నట్ట నడుమ
నివసించు జనముల మీదకి
నివసించు జనముల మీదకి. ఎక్కడున్నారు వీళ్ళు ఇశ్రాయేలీలు? భూమి నట్ట నడుమిన నివసిస్తున్నటువంటి ప్రజల మీదకి రష్యా దేశం రాబోతుంది.
తిరిగిపోయేదను.
రష్యా దేశం రోష్ అనబడినటువంటి దేశమే రష్యా. గోగు అనేది దైవ జనాంగమా గమనించండి, అది ఈనాడున్నటువంటి టర్కీ దేశం. ఈ రెండు దేశాలు కలిపి ఏవండి యుద్ధానికి రాబోతున్నాయి త్వరలో. అది మన సందర్భం కాదు. ఆ సందర్భానికి అనుసరించి చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే ఇజ్రాయేల్ దేశము నట్ట నడుమున ఉన్నది అని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ మధ్యనే ఈ భూమికి, ఈ గ్లోబుకి మధ్యన ఉన్నటువంటి మధ్యస్థ దేశం ఏదంటే the country of Israel. Israel దేశమే మధ్యస్థ భాగాన ఉంది అని ఈ మధ్యన చెప్పారు. కానీ జీవ గ్రంథం ఎప్పుడు చెప్పింది? ఏమంటే క్రీస్తుకు పూర్వం 500 ఏజ్కేలు కాలములో ఏమంటే బబులోను చెరకు వెళ్ళిపోయినటువంటి ఆ కాలములో పుట్టి పెరిగిన యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. భూమి నట్ట నడుమున నివసిస్తున్నటువంటి జనులు ఇశ్రాయేలీలు, ఆ దేశం మీదకి మనం వెళదాము అని చెప్పి ప్రవచనాలు చెప్తా ఉన్నాయి. ఎప్పుడండి? 2500 సంవత్సరాల క్రితం రాబోతున్నటువంటి యుద్ధం గురించి కూడా రష్యా దాడి, రష్యా టర్కీ కలిసి ఇజ్రాయేల్ దేశం మీద యుద్ధం చేయబోతున్నాయి. అయితే దైవ జనాంగమా గమనించండి, ఈనాడు ప్రవచనాలన్నీ దగ్గర పడతా ఉన్నాయి. ప్రవచనం అంటే జరగబోయే దాన్ని చెప్పేదాన్ని ప్రవచనం అంటే ముందుగా చెప్పుట అని అర్థం. కాబట్టి ప్రవచనాలు ఏనాడో చెప్పబడినటువంటి ప్రతి ప్రవచనము ఈరోజు జరుగుతూ ఉన్నది. ఆ యొక్క మత్తయి సువార్తలో జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేస్తారు. అవును, ప్రతి జనము ఇదిగో నా కులము గొప్పది, నా మతము గొప్పది, నా దేశము గొప్పదని ఒకరి మీద ఒకరు యుద్ధము చేసే కాలములో మనం ఉన్నాం. ఈనాడు యుద్ధాలు జరగట్లేదా అంటే ప్రతి చోట యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే మనం ఏ కాలంలో ఉన్నామంటే దేవుని యొక్క రాకడ కాలములో మనం ఉన్నాము. ఏ కుటుంబంలో శాంతి సమాధానము లేదు.
తల్లి జాడ పిల్లకు లేదు. ఏమండి, చెట్టుకొకరు పుట్టకొక్కరే అనాథులే అరిసే రోజు రాబోతుంది. ఓ ఇంట్లో తల్లిదండ్రులు, అన్నదమ్ములు లేదా అక్క చెల్లెండ్రు ఉన్నారంటే వారి మధ్యలో సమాధానము లేదు. నేను గొప్పగా ఉండాలి, నేను గొప్పగా ఉండాలి. గొప్ప కుటుంబాలు చీలిపోవును, అవి చిన్న కుటుంబాలుగా మారునని ప్రవచనాలు చెప్పాయి. అవును, ఈనాడు పెళ్ళి అవగానే తెల్లారికి వేరు కాపురం పెట్టే రోజులు, కలిసి మెలిసి ఉండే ఈరోజు పెళ్ళి అవడమే తెల్లారికి విడిపోయేటువంటి పరిస్థితులు ఈనాడు ఉన్నాయి. అందువల్ల దైవ జనాంగమా, మనం దేవుని యొక్క రాకడ కాలంలో ఉన్నాం. దేవుడు త్వరగా రాబోతున్నటువంటి కాలంలో ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి క్రైస్తవులముగా ఈ దూర శ్రవణ శబ్దాంతరం ద్వారా వింటున్నటువంటి వారులారా? అందుకనే మనం ఎలా ఉండాలి, ఏ స్థితిలో మనం ఈ రాత్రి జీవించాలి? మీరు గమనించినట్లయితే నాది గొప్ప, నేను గొప్ప, నేను మంచోణ్ణి, నేను జ్ఞానవంతుణ్ణి, నేను బాగా చదువుకున్నవాణ్ణి, నాకేమిట్రా చెప్పేది అనేటువంటి కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఒకనాడు పెద్దలను గౌరవించే దేశం మన దేశం. ఈనాడు ఒకరికొకరు గౌరవం అనేది లేనే లేదు. అందున మన ఒడియా రాజుల మధ్యలో చాలా అద్భుతమైన ప్రేమానుబంధాలు ఉండేవి. ఈరోజు ఎవరికి బాగా ధనం ఉంటే వాడు పెద్దోడవుతున్నాడు, వాడే తెలివి కలవాడవుతున్నాడు. డబ్బు లేనివాడు తెలివి కలవాడు కాదు, డబ్బు లేనివాడు జ్ఞానవంతుడు కాదు. అతన్ని చిన్న చూపు చూసే కార్యక్రమాలు మన ఒడియా జాతిలో ఏమంటే ప్రారంభమైపోయింది. కళ్ళు మెరకలెక్కిపోయాయి. కళ్ళు మెరకలెక్కి ఎలా చూస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాం. దైవ జనాంగమా, జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు వెక్కిరింపబడడు, దేవుడు వెక్కిరింపబడడు. ఏమి విత్తుతావో అదే కోస్తావు. అందుకనే ఈ రాత్రి దైవ జనాంగమా, దేవుని సన్నిధిలో ఈ దూర శ్రవణ శబ్దయంత్రం ద్వారా వింటున్నటువంటి వారులారా, మీరు ఎవరైనా సరే, there is a God for you, he is created you. నిన్ను సృష్టించాడు ఆయన, నిన్ను తయారు చేశాడు. అటువంటి దేవాది దేవుని వైపు నువ్వు తిరిగి ఆయన్ని నువ్వు ఆరాధన పూర్వకంగా ఆరాధించాలి రాత్రి కాలం ముందు. అందుకనే క్రైస్తవులుగా ఈ రాత్రి మనం ఎలా ఉండాలి అంటే పరమగీతం 3వ అధ్యాయంలో మనం ఎలా ఉండాలి అనేది దైవ జనాంగమా అక్కడ తెలియచేస్తాందు. కొన్ని వచ్చిన వచనాలు అక్కడ మనం చదువుకుందాం. 3వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదువుదాం.
రాత్రి వేళ పరుండియుండి
రాత్రి వేళ పరుండి ఉండి
నేను నా ప్రాణ వెదకి తిని,
నా ప్రాణ ప్రియుణ్ణి వెతికి తిని.
వెదకినను రాత్రి వేళ
ఎక్కడండి? ఎక్కడ పడుకుందంట? రాత్రి వేళ ప్రార్థన చేసి వెతకాలి. రాత్రి వేళ ప్రార్థన చేసి వెతకాలి. కానీ పడుకుని వెతుకుతుందంట సంఘ వధువు. ఏం చేస్తుందంటండి? మోకరించి వెతికే వాళ్ళు చూసాం, ఏమండి లేచి నడిచి వెతికే వాళ్ళని చూసాం. ఆ పరమ యజమానుడైనటువంటి ఆ యొక్క పరమ గీతాన్ని మనకి అందించినటువంటి ఆ మహానుభావుడైనటువంటి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారినంట ఈ సంఘ వధువంట ఏం చేసిందంటే కొడుకుని వెతుకుతుందంట. హల్లెలూయా. కొడుకుని వెతుకుతుందంట. ఇలాగే మరి దావీదు రాజు గారి లాగా బాగా ఆయా ప్రాంతాలు తిరిగి అలసిపోయి ఇలాగే స్టేజీ ఎక్కి అమ్మా నేను బాగా అలసిపోయాను, నేను నుంచోలేని పరిస్థితుల్లో ఉన్నాను అని అన్నప్పుడు ఆ యొక్క దావీదు రాజు గారి సంఘంలో పెద్ద మనిషి లేచి అన్నాడంట, అయ్యా మీరు బాగా అలసిపోయారు, మీరు కూర్చుని చెప్పండి, మేము పడుకుని తింటామని అన్నారంట. హల్లెలూయా. మీరు కూర్చుని చెప్పండి, మేము పడుకుని వింటామన్నారంట. మీరు పడుకుని వినేవారుగా ఉన్నారా? హల్లెలూయా. ఇక్కడ ఆ యొక్క వధువు సంఘమైనటువంటి ఆ వధువు ఏమండి ఆత్మీయ జీవితం ఎక్కువైపోయి ఏమండి వెర్రి తలలు వేస్తా ఉంది. మా చెరువు మీద వెర్రి తలలు వేసేటువంటి ఒక కొబ్బరి చెట్టు ఉంది, గెలలు గెలలు వేసేది. అయితే ఒక దానిలో ఉన్నటువంటి కాయలు తిప్పి దానిలో ఏమన్నా కాయ ఉంటుందేమో, తాగడానికి నీళ్ళు ఉంటాయేమో అని చూస్తే దానిలో ఏమీ ఉండేది కావు. అలాగే ఈనాడు మానవ జీవితంలో జ్ఞానం ఎక్కువైపోయి వెర్రి తలలేసి పిచ్చి తలలేసి ఏమండి జ్ఞానం అని అనుకుంటూ ఆనందిస్తున్నటువంటి కాలంలో మనం ఉన్నాం. అలాగే ఆత్మీయ జీవితంలో ఎదిగిపోయాము, చాలా బాగా ఉన్నాం, చదువుకున్నాం, మాకు బైబిల్ అంతా తెలుసు, మేము ప్రార్థిస్తే అవి జరుగుతాయి ఇవి జరుగుతాయని ముదిరిపోయినటువంటి విశ్వాసులంగా మనం ఉండకూడదు. ఇక్కడ ఆ సంఘ వధువు ఏం చేస్తుంది తెలుసా? ఇదిగో రాత్రి వేళ నేనేం చేస్తాను, పరుండి ఉండి విలాప వాక్యంలో రేయి మొదటి జామున లేచి నేను నీళ్లు కుమ్మరించినట్లుగా, లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా వెతకవలసిన ఈ సంఘవధువు ఏం చేస్తుంది?
పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదకి
కొడుకుని వెతుకుతుందంట. కొడుకుని వెతికినప్పుడు ఏం జరిగిందా? మూడో అధ్యాయం 1వ వచనం ఆ క్రింద లైన్ చదివితే,
వెదకినను అతడు కనబడకయుండెను.
నువ్వు కొడుకుని ప్రార్థన చేస్తే దేవుడు నీకు ప్రత్యక్షం కాడు.
నువ్వు పడుకుని ప్రభువా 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 అంటే ప్రయోజనం లేదు. ఓ భక్తుడు చేయవలసింది ఏంటి తెలుసా? మోకరించి ప్రార్థించాలి. మోకరించి ప్రార్థించడం వల్ల నీకు తృప్తి లేకపోతే you must be fast. ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి దేవుడి సన్నిధిలో కనిపెట్టాలి. కనిపెట్టినప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడు ప్రత్యక్షం అవుతాడు. కానీ సంఘ వధువు, సంఘం ఏం చేస్తుంది తెలుసా? దైవ జనాంగమా కొడుకుని వెతుకుతుందంట. ఎవరిని వెతుకుతుంది? ప్రాణప్రియుని వెతుకుతుందంట. ఇదిగో అతడే నా ప్రియుడు, అతడే నవరుడు. ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసయ్యను పొడుగుని వెతకాలా? ప్రార్థిస్తూ వెతకాలా? మోకరించి వెతకాలా? గమనించండి, సంఘము ఈ కడవరి కాలంలో ప్రవచనాలన్నీ జరుగుతున్న కాలంలో ఏమండి, ప్రకటన గ్రంథంలో అంటాడు, నువ్వు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవు, నిలువెచ్చని స్థితిలో ఉన్నావు. అందుకే నా నోట నీ మీద ఉమ్మి వేయ ఉద్దేశించుచున్నాను. చల్లారిపోయినటువంటి సంఘమా, ఏమండి, పైన చక్కటి వస్త్రాలేసి చక్కగా బైబిల్ పట్టుకుని భక్తులుగా వస్తున్నాం, కానీ నిజమైన శక్తిని ఆశ్రయించట్ల. పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తి.